కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలము గుడికల్ గ్రామానికి చెందిన దేవదాస్ అనే నేను ఈరోజు తండ్రులు ఈరోజు ఆ విధంగా ఉంది. ఈరోజు ఆయన బట్టలు అడిగినాడు. ఆయన బట్టలు అడిగితే బట్టలు తెప్పించాము. గతంలోనూ 2020లోనూ కరోనా టైంలో పెద్ద ఆయన ఇక్కడ ఉన్న ఆయన అన్నం తెచ్చి బాబా ఆ రోజు అడిగింది. ఆయనకు అన్నం తెచ్చిస్తాడు. ఆయన అన్నం తెచ్చిన తర్వాత ఆయన కొన్ని ఏళ్ళకి 2023 చనిపోయాడు. ఈ పెద్ద ఆయన కూడా అడిగినాడు అన్నం తెచ్చి బాబా. అన్నం తెచ్చి ఈరోజు ఉదయం ఆయన బట్టలే బాబు, బట్టలు తెచ్చి అని అన్నాడు. తండ్రితో సమానమైన ఈయనని ఒక తండ్రిగా భావించి ఈరోజు ఈయనకి బట్టలు తండ్రి లాంటి మనిషి అని చెప్పేసి ఈ విధంగా ఈయనకి తెచ్చేయడం జరిగింది. మాది గుడికల్ గ్రామము, నా పేరు దేవుడు.
అంతేకాకుండా
వీళ్ళకి నేను సాయంత్రం సాయంత్రం కూడా అన్నం కూడా తెచ్చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకి మానవ జన్మంకి ఏదైనా తండ్రి లాంటి వాళ్ళకి ఏదైనా సహాయం చేస్తే ఒకనాడు దేవుడు ఏదైనా సహకారం ఉంటాడనే ఉద్దేశంతో ఎమ్మిగనూరు ప్రజలు కూడా ఈ విధంగా ఇలాంటి బీదోళ్ళని ఏదైనా వాళ్ళు సహాయపడి ఏదైనా వీళ్ళకి అండగా ఉండి కాసి వీళ్ళకి ఏదైనా సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎమ్మిగనూరు ప్రజలు.
ఇంకోటి.
తండ్రి లాంటి పెద్ద మనిషిని ఈయన కొడుకులు కూడా ఇటువంటి బజార్లో ఈయన్ని విడకుండా మా తండ్రి కదని చెప్పేసి మన భారతదేశంలో ఉన్న తండ్రి గాళ్ళందరికీ వాళ్ళ కుమారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ఆలోచన ఇట్లా లేకుండా బజార్లో ఇడకుండా వాళ్ళ తండ్రి గాళ్ళని భూమి విడిచి భూమిలోకి వెళ్ళిపోయే వరకు వాళ్ళ కుమారులు తండ్రి గాళ్ళని చూసుకోవాలని నేను ఈ విధంగా కోరుకుంటున్నాను. ఏదైనా ఉంటే కూడా తండ్రి గాళ్ళని తల్లి గాళ్ళని ప్రేమంగా చూసుకోవాలని నా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. గుడేకల్ గ్రామం, నా పేరు దేవదాస్.